గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత రాశి వృశ్చిక రాశి వారికి సంబంధించి జూలై నెలలో ఈ యొక్క కాలసర్ప దోషానికి సంబంధించి చూస్తే మనకు కోన స్థానము కేంద్ర స్థానాలు ఉంటాయండి అయితే ఉన్నటువంటి గ్రహ అన్నిటికీ కూడా అంటే మిడ్ ఆఫ్ ది టైం మధ్య టైం ఏదైతే ఉంటే దానికి ఇటు అటు రెండు కూడా ఈ నెలలో ఇట్నుంచి చూసుకుంటే ఉన్న గ్రహ సంచారాలు ఇటు నుంచి చూసుకుంటే గ్రహ సంచారాలు సమానంగా ఉంటాయి కాబట్టి వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది అని అంటే మీడియంగా ఉంటుంది నో లాస్ నో ప్రాఫిట్ న్యూట్రల్గా ఉంటుంది ఏమైనా సరే ఈ యొక్క వృచ్చక రాశి వారిని నెలలో అడిగారు అనుకోండి ఎలా ఉంది మీకు ఉన్నటువంటి టైం ఎలా ఉంది మీకు ఉన్నటువంటి రోజులు ఎలా ఉన్నాయి అంతెందుకు నిన్న ఏం కూర తిన్నారు మొన్న ఏం కూర తిన్నారు ఆ మొన్న ఏం కూర తిన్నారు అని ఏదన్నా అడిగితే గుర్తులేదంటారు ఎందుకంటే అన్ని రోజులు ఒకేలా ఉన్నప్పుడు గుర్తు పెట్టుకోరు చాలామంది కాబట్టి సో ఇదంతా కూడా ఖచ్చితంగా చెప్తున్నానండి గోచారం అనేటువంటిది ఉంటుంది దాని ప్రకారంగానే అందరికీ కూడా ఈ యొక్క గ్రహ సంచారం అనేటువంటిది ఉంటుంది ఇవన్నీ లగ్నాత్ ఉన్నటువంటి గ్రహ సంచారాలని బట్టి ఆ స్థానాలని బట్టి ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క దశమ స్థానంలో కుజుడు మరియు కేతు మీ కెరీర్ మీ ఇమేజ్కి సంబంధించి డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది జాగ్రత్త రెండవది నవమ స్థానంలో బుధగ్రహ సంచారం ఉంది నవమ స్థానంలో బుధగ్రహ సంచారం ఉంటే దూర ప్రయాణాలు ప్రయాణించడం అది కూడా ఏదైనా ఎడ్యుకేషన్కి సంబంధించి ప్రయాణం చేయడం అలాగే దైవికమైనటువంటి కార్యక్రమాల కోసం ప్రయాణం చేయడం వీటితో పాటుగా ఈ యొక్క నవమ స్థానంలో ఈ యొక్క బుధగ్రహ సంచారం ఉన్నప్పటికీ ఈ యొక్క అష్టమ స్థానంలో మీ యొక్క భాగస్వామ్య వ్యాపారాలు ఏవైనా ఉంటే అవి మంచిగా కూల్గా కూర్చొని అంతా కూడా అన్ని లెక్కలు చూసుకొని బయటకు వచ్చేస్తారు కంటిన్యూ చేయరు ఒకవేళ అంతా బాగానే ఉందన్నా సరే ఏదో ఒక ఇబ్బందితోనే ముందుకెళ్తారు మ్యారిటికల్ లైఫ్కి సంబంధించి ఎక్స్టర్నల్ మ్యారిటికల్ అఫైర్స్ పెట్టుకునే అవకాశం ఉంటుంది ఎందుకంటే అక్కడ గురు నీచంలో ఉన్నాడు కాబట్టి మీకు పాజిటివ్ రియాక్షన్స్ ఇచ్చేటువంటి ఛాన్సెస్ చాలా తక్కువ అలాగే సప్తమ స్థానంలో మీ యొక్క భార్య మీ యొక్క భార్యకు సంబంధించి ఇవంతా కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటుంది షష్టమ స్థానంలో కూడా మీ ఆరోగ్యము వీటికి సంబంధించి అధికంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది అలాగే దశమ నవమ అష్టమ సప్తమ స్థానాలతో పాటు చతుర్థ స్థానమైనటువంటి మీ ఫ్యామిలీ హెరిడిటీకి సంబంధించిన విషయానికి వస్తే శనిగ్రహ సంచారం ఉంది కాబట్టి మీరు పాటించే ఆచార వ్యవహారాల్లో లోపాలు కలిగి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది మూడవ స్థానంలో మిస్కమ్యూనికేషన్కి సంబంధించి కమ్యూనికేషన్కి సంబంధించి మీ అన్నదమ్ములు అక్క చెల్లెలకు సంబంధించిన విషయం కాబట్టి ఈ రాహుగ్రహ సంచారం అంత శ్రేయస్కరమైనటువంటి వాతావరణం ఉండదు ఇవంతా గోచర రీత్యా చెప్తున్నామండి పూర్తిగా మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి మీకు మొత్తం ఈ జాతకం అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం అందిస్తాము ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది ఈ జాతకం మీ దాకా అందియడానికి ఈ నెలలో జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఈ కరుంగలి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది కలవారు కాంటాక్ట్ చేయండి అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం జూలై నెలలో మనకి రాహువు కేతువుకు మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ చిక్కుకొని ఉన్నాయి ఎప్పుడైనా సరే రాహుకు కేతువుకు మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ చిక్కుకొని ఉంటే అది కాలసర్ప దోషం కిందికి పరిగణలోకి తీసుకుంటారు అయితే ఈ రాహుకేతులకు మధ్యలో గనక ఈ యొక్క గ్రహాలన్నీ చిక్కుకొని ఉంటే మరి అందులో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి ఏ గ్రహాలు అనుకూలంగా లేవు దానివల్ల ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క కాలసర్ప దోషం ఉన్నటువంటి కాలంలో తెలుస్తుంది దోషం ఉంటే ఏమవుతుందనంటే పనులు సజావుగా సాగవు ఏవైనా సరే అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగవు దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోవడము అలాగే ఆరోగ్య సమస్యలు రావడము ఇలాంటివి వస్తూ ఉంటాయి అంటే అంత శ్రేయస్కరమైన కాలం కాదు అయితే ఇప్పుడు ఈ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి దాన్ని బట్టి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే విషయానికి వస్తే మనకు ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా చూసుకుంటే రాహు తర్వాత శని ఆ తర్వాతకి శుక్రుడు మూడవ స్థానంలో రాహువు నుంచి చతుర్థ స్థానంలో గురువు అలాగే పంచమ స్థానంలో బుధుడు అలాగే షష్టమ స్థానంలో కుజుడు మరియు కేతుగ్రహాలు చిక్కరున్నాయి ఇలా ఉన్న సమయంలో ఎవరన్నా ఇనుముకు సంబంధించి పనులు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది శుక్రుడికి సంబంధించి అంటే ఎవరైనా సరే ఒక కాస్మోటిక్స్ కానీ బ్యూటీకి సంబంధించి కానీ అలంకారానికి సంబంధించి కానీ సినిమా వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది అలాగే రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది కానీ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగస్తులు ఎవ్వరికీ కూడా బాగాలేదు రెసిషన్తో కూడినటువంటి కాలం అని చెప్పొచ్చు బిజినెస్ పరంగా కూడా వ్యాపారస్తులు కూడా చాలా నష్టపోయేటువంటి కాలము అలాగే కుజుడు మరియు కేతువు ఎప్పుడైతే కలిసి ఉందో ఆ సమయం కూడా అంత శ్రేయస్కరంగా కాబట్టి ఏం చేయాలి అని అంటే అందరం ఈ రాశివారు ఆ రాశివారని కాదు ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు పెద్ద పిల్లలని కాదండి అందరూ కూడా చేయవలసినటువంటి ఏమిటి అని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం మంచిది సుబ్రహ్మణ్య ఆరాధన విశేష శక్తినిస్తుంది కాస్త డబ్బున్న వాళ్ళు ఏం చేయండి అంటే ఏ స్కందగిరి టెంపుల్కో అక్కడ అభిషేకం చేయించడము పలని కానీ కుక్కీ కానీ అలాగే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఎక్కడెక్కడుంటే అక్కడక్కడికి వెళ్ళి దర్శించుకొని రావడం మంచిది మనం అంత దాకా వెళ్ళి చేయలేమండి కాస్తలో కాస్త మన ఇంటి దగ్గరే మనం ఏవైనా చేయగలమా అంటే మనము ప్రతి మంగళవారము ఈ నెలలో ఉన్నటువంటి అన్ని మంగళవారాలు కూడా జూలై నెలలో జంట నాగులు ఉంటాయి కదా జంట నాగులకు ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు పూజ చేసుకోండి ఒకటి ఒక రెండు లీటర్ల వాటర్ బాటిల్ తీసుకోండి ఇంగిలి చేయకుండా ఆ నీళ్ళు మొదటి వారం దేవుడికి వాడండి రెండో వారం నుంచి బాటిల్ దేవుడి పూజకే పక్కకు పెట్టుకోండి అయితే ఈ తీసుకెళ్ళినటువంటి పదార్థాలు ఏమేమి తీసుకెళ్ళాలంటే వాటర్ బాటిల్ ఒకటి అలాగే పాల ప్యాకెట్ అది కూడా ఆవు పాల ప్యాకెట్ ఒక పది రూపాయలతో ఇరవై రూపాయలతో తీసుకొని వెళ్ళండి అలాగే ఒక ఐదు నుంచి పది రూపాయల క్వాంటిటీ కల పసుపు కుంకుమ ఐదు రూపాయల పసుపు ఐదు రూపాయల కుంకుమ అలాగే కొంత గంధం అలాగే ఒక్క పది రూపాయల పూలు అంతే ఎక్కువ ఒక కొత్త మట్టి చిప్పలు ఒక రెండు మూడు ఒత్తులు పది రూపాయల నెయ్యి ప్యాకెట్ ఇంతే కావాల్సినటువంటి పదార్థాలు ఇంతే ఏదన్నా పండు తీసుకెళ్తే ఒక రెండు అట్టిపండ్లు అంతే మొట్టమొదటి జంట నాగుల దగ్గరికి వెళ్ళి మనసులో ఈ పూజ చేసినంతసేపు కూడా ఓం నమో స్కందాయ నమ అన్న మంత్రం చెబుతూ ఆ నీళ్లను పోసి శుభ్రంగా తుడిచేసి ఆ శిలను సగం వరకు వాడుకొని నీళ్లు మొత్తంగా పోయకూడదు పాల ప్యాకెట్తో పాలు పోయండి ఆవు పాలు తర్వాతకి మళ్ళీ నీళ్లు పోయండి తర్వాతకి ఇంత చిన్న ఆకు కానీ పేపర్ ప్లేట్ కానీ తీసుకున్న దాంట్లో పసుపు మరియు గంధము పసుపు తక్కువ గంధం ఎక్కువ కలుపుకొని ఆ శిల మొత్తానికి కూడా లేపనని రాయండి మనకు సుబ్రహ్మణ్య బాలము అని సుబ్రహ్మణ్య గద్యము అని సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రము అని ఇలాంటివి ఉంటాయి ఎవరన్నా చదవలేని వాళ్ళు ఈ కరావలంబ స్తోత్రం ఫోన్లో పెట్టేసుకొని మీ పక్కన పెట్టేసుకొని కేవలం ప్రతి పద్యానికి ఆఖరిలో శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబం వల్లీ సనాదం మమదేహి కరావలంబం అన్న మంత్రం వస్తూ ఉంటుంది ఆ ఆఖరి మంత్రాన్ని చెప్పిన చాలు ఆ పద్యం అంతా వస్తుంది కాన్సన్ట్రేషన్ అంతా పద్యం మీద పెడుతూ మనం ఆ శిలను రాస్తూ వల్లీ సనాదం మమదేహి కరావలంబం అని వస్తుంది అలా వచ్చినప్పుడు ఓం నమో స్కందాయ నమ అని మనసులో అనుకుంటూ శిలకు రాయండి ఆ గంధం పసుపు పసుపు కొద్దిగా గంధం ఎక్కువగా రాయండి ఆ తర్వాతకి జంట నాగులు ఇలా ఉంటాయి కదా ఇలా ఇలా ఉంటాయి మనకి ఉన్నటువంటి జంట నాగులలో ఒక సర్పానికి కింది నుంచి పడగ కింది నుంచి ఒక బొట్టు కుంకుమ తీసుకోవాలి బొట్టు పెట్టాలి మళ్ళీ కుంకుమ తీసుకోవాలి బొట్టు పెట్టాలి మళ్ళీ కుంకుమ తీసుకోవాలి బొట్టు పెట్టాలి అలా పదకొండు బొట్లు ఒక సర్పానికి పెట్టండి ఇంకొక సర్పానికి కింది నుంచి పైకి పది బొట్లు కుంకుమ తీసుకొని బొట్టు పెట్టాలి అలా స్వామివారి శరీరం పైన లేపనం చేసిన గంధాన్ని తీసుకొని చేతికి పెట్టుకొని మీ పిల్లలు కూడా వచ్చారు మీతో పాటు మీ ఆయన వచ్చారు మీ ఆయనకు పెట్టండి మీరు పెట్టుకోండి మీరు ఇక్కడ రాసుకోండి మీ పుస్తకలు తాడుకు పెట్టుకోండి ఇంకొంచెం తీసుకెళ్తాను ఇంటికి తీసుకెళ్ళండి ఇంట్లో ఉన్నటువంటి పసుపులోనో గంధంలోనో కలుపుకోండి నిత్యం వాడుకోండి చాలా మంచిది ఇప్పుడు మీరు రాసిన తర్వాత ప్లేట్లో ఇంకొంచెం మిగిలింది ఇంటికి తీసుకెళ్ళండి రోజు మీరు వాడుకోండి అయితే పొడిగా ఉన్నటువంటి పదార్థం ఏది కూడా తిరిగి ఇంటికి తీసుకెళ్లకూడదు స్వామివారిపై రాసినటువంటి ఆ గంధ లేపనాన్ని మాత్రమే మీరు ఇంటికి తీసుకెళ్ళాలి ఇదంతా అయిన తర్వాత చాలామంది మొదలే దీపం వెలిగించమంటారు అలా చేయకండి అయిన తర్వాత దీపం వెలిగించాలి రెండు మట్టి ప్రమిదలు ప్రతిసారి కొత్త మట్టి ప్రమిదలు రెండు మట్టి ప్రమిదలు దాంట్లో ఒక మూడు ఒత్తులు మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేంజ్ చేసి ఆవునిగి వేసి దీపం వెలిగించండి ఆ తర్వాతకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి ఇప్పుడు మొదటి వారం నుండి ప్రారంభించి ఇరవై ఒక్కరు ప్రదక్షిణాలు ప్రతి వారం చేశారనుకోండి ఐదు వారాలు ఉంటాయి ఐదు వారాలు చేయాలి ఖచ్చితంగా ఐదో వారానికి వచ్చేసరికి మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేసినట్టు అవుద్ది నూట ఐదు ఇంటూ ఐదు అంటే నూట ఇది ఇరవై ఒకటి ఇంటూ ఐదు అంటే నూట ఐదు ప్రదక్షిణాలు చేసినట్టు అవుద్ది ఆఖరి వారం మూడు ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి మూడు సార్లు బొట్టు ఎక్కువ పెట్టండి దీనివలన మీరు పూర్తిగా నూట ఎనిమిది సార్లు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అంటే జంటనాగులకు ప్రదక్షిణ చేసిన దానితో సమానం కాబట్టి విశేషంగా ఏదైనా సరే ఈ కాలసర్పదోషానికి సంబంధించి నెల మొత్తానికి కూడా కాలసర్పదోషం ఉంది కాబట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది చాలా చాలా జాగ్రత్తగా ఈ యొక్క ప్రదక్షిణాలు చేసుకోండి ఇలా చేయడం వల్ల విశేషంగా మీరు సత్ఫలితాలు పొందవచ్చు ఇదంతా కూడా మేము గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే చాలామందికి చాలా రకాల అనుమానాలు ఉంటాయి అయితే మన ఛానల్ చూసేవాళ్ళు నేను బాగా వెరిఫై చేసిన తర్వాతకి తెలుసుకుంది ఏంటంటే మారుమూల గ్రామాల వాళ్ళు ఉదాహరణకు చెప్పాలంటే ఒరిస్సా బార్డర్ వరకు విజయనగరము శ్రీకాకుళము కర్నూలు అలాగే కడప జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణలో కూడా నిజామాబాదు బైన్సా దాకా కూడా చాలామంది ఈ యొక్క వీడియోలు చూస్తూ ఉన్నారు అందరూ ఏంటంటే జాతకం చెప్పించుకోవాలన్నటువంటిది ఇది ఉంటుంది కానీ డబ్బులు వెచ్చించడానికి ఇబ్బందులు పడుతూ ఉన్నారు వారి కోసం ప్రత్యేకంగా ఈ నెలలో ఇవంతా కూడా గోచార రీత్యా చెప్తున్నాం పూర్తిగా జాతకం తెలుసుకోవాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు కింద ఉన్న నెంబర్కి ఒక్కసారి మీరు వాట్సాప్ చేయండి ఈ జాతకం అంతా కూడా అరవై ఐదు నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది జాతకం అంతా కూడా మీకు అందియడానికి అయితే ఈ నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి పూర్తి ఉచితంగా ఈ కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది ఈ కరుంగలి మాల విశిష్టత ఏమిటంటే పాతాల శంభు మురుగన్ దేవాలయం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మెడలో వేసినటువంటి కరుంగలి మాలలు మా దాకా వస్తాయి మళ్ళీ మేము కూడా హోమంలో పెట్టిన తర్వాతకే మీకు ఇస్తూ ఉంటాం కాబట్టి ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి జాతకం చెప్పించుకుంటాం కానీ మా కరుంగలిమాల మాల వద్దన్న రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఎందుకంటే కరుంగలి మాల నేను నా ఇంట్రెస్ట్ కొద్దీ దాకా ఉచితంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి పూర్తిగా ఈ యొక్క జాతక విశ్లేషణ గురించి తెలుసుకోండి సర్వేజన సుఖినో భవంతో స్వస్తి